హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 404వ నామం, 16 అక్షరాల నామం భక్తహర్దతమోభేద భానుమద్భాను సంతతి. ఈ నామాన్ని మనం జపం చేసుకునేటప్పుడు ఓం భక్తహర్ద తమోభేద భానుమద్భాను సంతత్యై నమః అని చెప్పుకోవాలి. భక్తుల హృదయగతమైనటువంటి అంధకారం అనే అజ్ఞానాన్ని భేదించినట్టు కాంతితో కూడినటువంటి సూర్యకిరణ పుంజము ammavaaru. ఇది దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. హర్దం అంటే హృదయం. ఆ హర్దంలో ఆవిడ ఉంది అంటే తమస్సు అంటే చీకటి. ఎంత చీకటి ఉందో భర్తృహరి చెప్తూ అనేక జన్మల నుంచి మోసుకొస్తున్నటువంటి మోహాంధకారం పూర్తిగా ఉందన్నారు. అది మామూలు చీకటి కాదు, కటిక చీకటి. దాని మీద ఒక కాంతిపుంజం ఉంది, కానీ అది కూడా మనకి తెలియదు. అందరి హృదయాల్లో, భక్తుల గుండెల్లో కూడా తమస్సుంది. భక్తుడి గొప్పదనం అమ్మని పట్టుకున్నాడు. అమ్మని పట్టుకోగానే ఆయనకి భక్తుడు అనే బిరుదు వచ్చేసింది. భక్తుడు అంటే ఆశ్రయించినవాడు అని అర్థం. అమ్మని ప్రేమగా ఆశ్రయించాం, చీకటిని పోగొట్టుకునే ప్రయత్నం అక్కర్లా. అమ్మని శరణు వేడే ప్రయత్నం చేస్తే చాలు, అమ్మ కిరణాలు పడగానే చీకటి అదే పోతుంది. నిరంతర చింతన, నిరంతర భావన, నిరంతర కీర్తన చేస్తూ అమ్మని ఆరాధిస్తే వాడు భక్తుడు. అలాంటి భక్తుల గుండెల్లో అనేక జన్మల నుంచి వస్తున్నటువంటి మోహాంధకారాన్ని పటాపంచలు చేయడానికి ఆవిడ ఒక్కసారి ఉదయిస్తుంది చాలు. రాత్రంతా ఉన్న చీకటి పోవడానికి పొద్దున్నే సూర్యోదయం అయితే ఎలా వెళ్ళిపోతుందో, ఇన్ని జన్మల నుంచి ఉన్నటువంటి మోహాంధకారం కూడా అమ్మ మీదకు మన దృష్టి వెళ్ళగానే, అమ్మ చూపులనేటువంటి కిరణాలు మన మీద పడగానే ఆ మోహాంధకారం అంతా కూడా వదిలిపోతుంది. అలాగే జన్మ జన్మల చీకటి కూడా మొత్తం అమ్మ ఆరాధన చేస్తుంటే మనకి దూరం అయిపోతుంది. భక్తుల హృదయంలో ఉన్నటువంటి అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేసేటువంటి కాంతి కిరణాలను వెదజల్లే సూర్య స్వరూపం ammavaaru. భక్తహర్ధ అంటే భక్తుల గుండెలలో ఉదయిస్తుంది. భాను సంతతి అంటే కిరణాల పరంపర. అణిమ ఒక కిరణం, మహిమ ఒక కిరణం, ఇట్లా అనేక రకాలైనటువంటి కిరణాలతో భాను సంతతుల్ని వెదజల్లుకుంటూ హృదయంలో ప్రకాశించేటువంటి తల్లి. నిజానికి అక్కడ నయన అన్నప్పుడు ఆజ్ఞాచక్రస్థానాన్ని బోధిస్తున్నారు, హర్ద అన్నప్పుడు అనాహత చక్రాన్ని బోధిస్తున్నారు. హృదయంలో ఈ రెండు స్థానాలు ధ్యానం నింపవలసిన చోట్లు. ఈ విధంగా అనుగ్రహించేటువంటి తల్లిని ఆ కిరణాల సంతతి అని చెప్పడం కోసమే హృదయ గుహ లోపల ప్రకాశిస్తున్నటువంటి పరంజ్యోతి అయిన అమ్మ అన్నారు. ఆ కిరణాలు ఎలా ప్రసరిస్తున్నాయంటే భాను సంతతి, అది లేకపోతే బతుకులేదు.
భక్తుడి హృదయంలో ammavaaru వస్తున్నారు అంటే ఆవిడ ఏమన్నా కొత్తగా వస్తున్నారా? సూర్యుడు పొద్దున్నే వచ్చారంటే కొత్తగా ఏమన్నా వస్తున్నాడా? కాదు కదా. భూమి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మారినప్పుడు సూర్యుడు వస్తున్నట్టుగా ఉన్నాడు. అట్లాగే భక్తుల మనసు అమ్మ వైపు తిరిగినప్పుడు అమ్మ ప్రసరిస్తున్నటువంటి కిరణాలు చూసి అమ్మ వస్తుంది అనుకుంటున్నాడు. ఆవిడ ఎప్పుడూ అక్కడే ఉంది, మనమే అటు ఇటు దిక్కులు చూస్తున్నాం. అలాగే తిరుగుతున్న భూమి తిరగనట్టు కనిపిస్తోంది, తిరగనట్టు కనిపిస్తోంది, తిరగని సూర్యుడు తిరిగినట్టుగా కనిపిస్తున్నాడు. అట్లాగే మనిషిలో కూడా చలించనటువంటి ఆత్మ చలించినట్టు కనిపిస్తుంది. చలించడమే లక్షణంగా కలిగినటువంటి దేహాన్ని మాత్రం స్థిరమని భ్రాంతి కలుగుతుంది. ఆ లోపల సత్యాన్ని ఒక్కసారి చూడాలి. ఆ చూడటమే హర్ధ. ఆ హృదయాన్ని మనం అంతర్ముఖులమై చూడాలి. చూడగానే ఆ లోపల అసలు జ్యోతి ఉద్భవిస్తుంది. భక్తుడు అనగా మహాన్ని పరమాత్మ వైపు తిప్పినవాడు. అలా తిరగ్గానే జ్యోతి దర్శనమిస్తుంది. నిజానికి అప్పుడు తెలుస్తోంది మనకి, ఈవిడ కొత్తగా వచ్చింది కాదు, ఈవిడ ఎప్పటి నుంచో ఉంది, ఆవిడ వెలుగే భాను సంతతి అని. సూర్యకిరణంలో నుంచి ప్రాణశక్తి ప్రపంచానికి శరీరానికి వస్తుంది. అమ్మ ప్రసరిస్తున్నటువంటి ఆత్మ చైతన్య కిరణాలలోంచి ప్రతి నాడీ మండలంలోకి వెలుగులు వస్తున్నాయి. కనుక అమ్మ భాను సంతతి. భక్తుల హృదయగతమైనటువంటి అజ్ఞానాంధకారాన్ని పారద్రోలి వారిని ప్రజ్ఞావంతుల్ని చేసి మహాకాంతివంతమైనటువంటి మధ్యందిన మార్తాండ శ్రేణి కిరణపుంజాలు కలిగినది అని ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. మన లోపల నుంచి మనకి జ్ఞానకాంతిని ఉత్పత్తి చేసుకోగలిగినటువంటి జ్ఞాన ప్రకాశ ఉపదేశం చేసేది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. ఓం భక్తహర్దతమోభేద భాను సంతతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.